ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రం కాణిపాకం. ఈ క్షేత్రంలో బావిలో వెలసిన వినాయకుడు భక్తులకు వరాలను ఇస్తూ వరసిద్ధి vinayaka స్వామిగా పూజలను అందుకుంటున్నాడు. వేల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ వినాయకుడి విగ్రహం పెరుగుతూ ఉంటుందని భక్తుల నమ్మకం. సత్యానికి మారుపేరుగా నిలిచిన వరసిద్ధి vinayaka స్వామిని నిత్యం భారీ సంఖ్యలో భక్తులు దర్శించుకుంటారు. తాజాగా సత్యప్రమాణ దైవం విఘ్నాలకధిపతి వరసిద్ధి vinayaka స్వామికి ఇద్దరు భక్తులు ఆరు కిలోల బంగారు బిస్కెట్లు కానుకగా ఇచ్చారు. ఎన్నారైలు ఐకారవి, గుత్తికొండ శ్రీనివాస్ ఇరవై బంగారు బిస్కెట్లను స్వామివారికి కానుకగా అందజేశారు. ఈ కానుకల విలువ ఐదు కోట్లు ఉంటుందని తెలుస్తోంది. భక్తులిచ్చిన ఆరు కేజీల బంగారం బిస్కెట్లను స్వామివారి అంతరాలయం బంగారు వాకిలి నిర్మాణానికి ఆలయ అధికారులు ఉపయోగించనున్నారు. ఇప్పటికే దాతలు కాణిపాకం ఆలయం పునర్నిర్మాణం కూడా చేపట్టారు. ఐకా రవి, గుత్తికొండ శ్రీనివాస్కు ఆలయ అధికారులు ఘనస్వాగతం పలికి స్వామివారి దర్శనం ఏర్పాట్లు చేశారు. దర్శనం తరువాత ఇరువురికి తీర్థ ప్రసాదాలు, శేషవస్త్రాలు అందజేసి వేద పండితులు ఆశీర్వదించారు. స్వామివారికి భారీ విరాళం అందజేయడం పట్ల ఆలయ అధికారులు, స్థానికులు హర్షం వ్యక్తం చేశారు. అటు స్వామివారి ఆలయ అభివృద్ధికి ఎల్లప్పుడూ సహకరిస్తామని చెప్పారు.